సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలంలో ఫార్మాసిటీ వద్దని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతులు భారీ ధర్నా నిర్వహించారు. ప్రాణాలైనా విడుస్తాం కానీ తమ భూములు ఇవ్వబోమంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఉన్న పరిశ్రమతోనే ఇబ్బందులు ఉన్నాయని, కొత్త పరిశ్రమ వస్తే ప్రాంతం అంతా కాలుష్యమయంగా మారుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ జీవనాధారం వ్యవసాయమని, భూములను కన్నబిడ్డల్లా కొలిచే వారికి అన్యాయం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
మా 2303 ఎకరాల భూమిని ఫార్మాసిటీ కోసము ప్రభుత్వం సేకరించి గెజిట్ని విడుదల చేయడం జరిగింది. ఆ ఇచ్చిన గెజిట్ని వెంటనే ప్రభుత్వము రద్దు చేయాలని కోరుతున్నాము. మా జీవనాధారమే వ్యవసాయము. మా జీవనాధారం మీద దెబ్బ కొట్టడం ఎంతవరకు సహజము? భూమి పండని పోడు భూములలో దాంట్లలో మీరు కంపెనీలు పెట్టుకోండి, మేము కంపెనీలకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. 3 పంటలు పండే పచ్చని పొలాల్లో తెచ్చి మీరు ఈ ఫార్మాసిటీని ఏర్పాటు చేయడానికి మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ప్రాణాలైన అర్పిస్తాం కానీ మా భూమిని మాత్రం వదులుకోవడానికి మేము సిద్ధంగా లేము.
పచ్చటి పొలాలు ఉన్నాయి. రైతుల జీవనాధారమైన పంట పొలాలను మొత్తం కూడా తీసేసి ఫార్మాసిటీలకు ఇవ్వడం అనేది చాలా దారుణము, అన్యాయం. అక్కడ 3 పంటలు పండుతాయి. మొత్తం కూడా రైతులందరూ కూడా వాటి మీదనే జీవనాధారంగా బతుకుతా ఉన్నారు. అలాంటి పచ్చని పొలాలను మొత్తం కూడా ఫార్మాసిటీకి ఇచ్చి మొత్తం కూడా వ్యవసాయాన్ని మొత్తం కూడా నాశనం చేసి దేశానికి అన్నం పెట్టే రైతులకు చూస్తే ఇది మంచిది కాదు.
సార్, కలెక్టర్ ఆఫీస్ కానీ సార్.